ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
డియర్ ఫ్రెండ్స్, భారత్ మాతాకి జై. భారతదేశం ఉగ్రవాదంతో పోరాటం చేస్తూ ఉంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి పాకిస్తాన్తో కూడా పోరాటం చేస్తూ ఉంది. ఇప్పుడు పాకిస్తాన్కి భారత్కి యుద్ధ మేఘాలు ఏర్పడ్డప్పుడు, యుద్ధ వాతావరణం ఏర్పడ్డప్పుడు పాకిస్తాన్కి సపోర్ట్ చేసి భారతదేశం మీద దండయాత్రకు వచ్చినటువంటి టర్కీ లాంటి దేశాల మీద కూడా భారతదేశం షరతులు పెడతా ఉంది. పాకిస్తాన్తో కానీ ఆ దేశానికి సంబంధించినటువంటి దేశాలు టర్కీ లాంటి దేశాలతో కానీ ఉన్నటువంటి దౌత్య వాణిజ్యపరమైన సంబంధాలన్నీ కూడా భారతదేశం కట్ చేసుకుంటా ఉంది. ఇప్పటికే చాలా క్లియర్గా మన కేంద్ర ప్రభుత్వం మోడీ గారు చాలా క్లియర్గా కూడా చెప్పడం జరిగింది. పాకిస్తాన్తో ఉన్నటువంటి దౌత్య వాణిజ్యపరమైన సంబంధాలన్నీ కట్ చేసుకున్నాం, సింధు జలాల నిలిపివేతని అలాగే ఉంచాం. రెండు, పాకిస్తాన్ జరిగే చర్చల్లో కూడా సింధు జలాలు అనేటువంటి అంశం ఉండదు, కేవలం ఉగ్రవాద నిర్మూలన, పీఓకే భారత్కు అప్పచెప్పడం మాత్రమే ఉంటుంది. వాళ్ళు సింధు జలాలను అప్పచెప్పాలి, మాకు కొద్దిగా నీరు విడుదల చేయండి, మా దేశంలో తాగటానికి సాగునీటికి చాలా ఇబ్బందిగా ఉందని పాకిస్తాన్ లెటర్ రాసినప్పటికీ కూడా భారత విదేశాంగ శాఖ చాలా క్లియర్గా చెప్పింది, మీ దేశంలో ఉన్నటువంటి టెర్రరిస్ట్ యాక్టివిస్ట్ యాక్టివిటీ మొత్తం ఆగిపోతే అప్పుడు ఆలోచిస్తాం అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా చెప్పడం జరిగింది. మన మోడీ గారి ప్రసంగంలో కూడా చాలా క్లియర్గా చెప్పారు, రక్తము నీరు ఒకే చోట ప్రవహించవు, రక్తం ప్రవహించే చోట నీరు ప్రవహించదు అని చెప్పారు. పాకిస్తాన్ రక్తాన్ని ప్రవహిస్తుంది కాబట్టి మేము నీటిని పాకిస్తాన్కి ఇవ్వలేకపోతున్నామని చాలా క్లియర్గా చెప్పారు. అయితే పాకిస్తాన్ పట్ల, పాకిస్తాన్కి సంబంధం ఉన్న దేశాల పట్ల మన వైఖరి ఎలా ఉంటే, ఇంకొక పక్క అమెరికా ఆడుతున్నటువంటి నాటకాలు డ్రామాల గురించి కూడా మనం మాట్లాడుకోవాలి. ఎందుకు నాటకాలు డ్రామాలు అని నేను అంటున్నానంటే, నిజానికి భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం ముగిసినప్పుడు నేనే ఆపాను అని చెప్పేసి ట్రంప్ అన్నాడు. ట్రంప్ నేనే ఆపాను అని చెప్పేసి అన్నాడు. నిజానికి జరిగింది ఏంది, పాకిస్తాన్ వాళ్ళు మనకు మనకు ఉన్నటువంటి అధికారులకి డీజీఎంఓకి ఫోన్ చేసి, ఈ యుద్ధం చేయలేని పరిస్థితుల్లో మేము ఉన్నాము, మేము ముగించాలనుకుంటున్నాము, దయచేసి యుద్ధాన్ని ఆపగలరా అని రిక్వెస్ట్ చేశారు. యుద్ధం చేయలేని పరిస్థితులు ఉన్నా మేము లొంగిపోతున్నామని చెప్పారు. ఇండైరెక్ట్గా ఇండైరెక్ట్గా డైరెక్ట్గానే చెప్పారు. చెప్పిన తర్వాత వారి ప్రపోజల్స్ మన కేంద్ర ప్రభుత్వం దగ్గరకు వచ్చిన తర్వాత యుద్ధం మన విధానం కాదు కాబట్టి పాకిస్తాన్ సైన్యంతో జరుగుతున్నటువంటి యుద్ధాన్ని ఆపడం జరిగింది. ఉగ్రవాదం మీద చేస్తున్న యుద్ధాన్ని ఆపలే, ఆపరేషన్ సింధూర్ ఆగలేదు. కేవలం పాకిస్తాన్ సైన్యం మీద మనం చేపట్టదలుచుకున్నటువంటి యుద్ధాన్ని ఆపడం జరిగింది. కాల్పులు విరమణ చేయటం జరిగింది. విరమణ మాత్రమే, ముగింపు కాదు. మళ్ళీ ఉగ్రవాదాన్ని పెంచి పోషించే చర్యలు పాకిస్తాన్ దిగితే మేము మేము చేసేది మేము చేస్తామని చాలా క్లియర్గా భారత ప్రభుత్వం చెప్పడం జరిగింది. సో విరమణ చేయటం జరిగింది. అయితే నిజానికి పాకిస్తాన్ మనతో మనకు ఫోన్ చేయడంతో పాటు మధ్యలో ఇంకెవరితోనన్నా పెద్ద దేశంతో చెప్పిస్తే భారతదేశం వింటుందేమో, మనం చెప్తే ఆగదేమో భారతదేశం అనే కారణం చేత పాకిస్తాన్ అధికారులు అమెరికాని కూడా అప్రోచ్ అయితే అమెరికా మనకు ఫోన్ చేసి పాకిస్తాన్ ఇలా వేడుకుంటా ఉంది, యుద్ధాన్ని ఆపమని అడుగుతూ ఉంది అంటే అవునవును మాతో కూడా టచ్లోకి వచ్చిందని చెప్పిన తర్వాత మనం యుద్ధాన్ని ఆపాము. అయితే అదేదో అమెరికానే యుద్ధాన్ని ఆపినట్టు డొనాల్డ్ ట్రంప్ చెప్పుకున్నారు. సరే చెప్పుకుంటే చెప్పుకొని పెద్దన్న అని ఆయన కానీ ప్రపంచాన్ని చెప్పుకోవడానికి ఆయన చెప్పుకున్నాడేమో, పోనీ దాన్ని మనం పెద్దగా పట్టించుకోలేదు. కానీ చాలా క్లియర్గా కాశ్మీర్ విషయంలో నేను మధ్యవర్తిత్వం వహిస్తాను అన్న పదాన్ని మాత్రం మనం కౌంటర్ చేసాం. కాశ్మీర్ గురించి చర్చ లేదు, కాశ్మీర్ భారతదేశంలో అంతర్భాగం. అమెరికా కాశ్మీర్ పదాన్ని మాట్లాడినా ఇంకెవరు మాట్లాడినా దాన్ని ఒప్పుకునేది లేదు. కాశ్మీర్ అనేది భారతదేశంలో ఉన్నటువంటి అంతర్భాగం. ఇంకా చెప్పాలంటే పాకిస్తాన్ ఆధీనంలో ఉన్నటువంటి పీఓకే కూడా భారతదేశంలో అంతర్భాగం. పీఓకే కాశ్మీర్లో అంతర్భాగం, కాశ్మీర్ భారతదేశం అంతర్భాగం అని డొనాల్డ్ ట్రంప్కి కౌంటర్ చేయడం జరిగింది. అయితే ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ కొత్త పదాన్ని ఎత్తుకున్నాడు. ఏమంటాడు? ఇండైరెక్ట్గా బ్లాక్మెయిల్ చేస్తూ ఉన్నాడు. యాపిల్ కంపెనీ భారతదేశంలో పెట్టుబడి పెడదామని అనుకుంది. సెవెంటీన్ సిరీస్ సంబంధించినటువంటి పెట్టుబడిని మన ఉత్తరప్రదేశ్లో పెడదామని అనుకుంది. అయితే ఆ యాపిల్ సీఈఓకి డొనాల్డ్ ట్రంప్ చెప్పాడంట, భారతదేశంలో పెట్టుబడి పెట్టకండి, భారతదేశంలో యూనిట్ స్టార్ట్ చేయకండి, భారతదేశంలో ఉత్పత్తి చేయటం అనేది మంచి పద్ధతి కాదేమో అనేటువంటి విషయాన్ని ట్రంప్ చెప్పాడంట. అది స్వయంగా డొనాల్డ్ ట్రంప్ మళ్ళీ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. డొనాల్డ్ ట్రంప్ మీడియా ముందుకు వచ్చి మాట్లాడాడు. ఎందుకు మాట్లాడాడు? మనం పాకిస్తాన్కి భారత్కి మధ్య జరుగుతున్నటువంటి చర్చల్లో మూడో వ్యక్తి అవసరం లేదు. మనం చాలా క్లియర్గా చెప్తున్నాం, రెండే దేశాలు ఉండాలి, రెండే అంశాలు ఉండాలి. ఆ రెండు దేశాలు ఏంటి? భారత్, పాకిస్తాన్. రెండు అంశాలేంటి? ఉగ్రవాదం, పీఓకే. ఈ రెండు అంశాలు రెండు దేశాలు మాత్రమే. మూడో వ్యక్తికి కానీ మూడో అంశానికి కానీ తావులేదు. అమెరికా వచ్చి కాశ్మీర్ గురించి మాట్లాడదు అంటే ఒప్పుకునేదే లేదు. మనం చాలా క్లియర్గా చెప్పాం. క్లియర్గా చెప్పినందుకు భారతదేశంలో పెట్టుబడుల మీద ఇవాళ అమెరికా చెప్తా ఉంది. డొనాల్డ్ ట్రంప్ వ్యవహారాలన్నీ ఎట్లా ఉంటాయంటే, చైనాతో సుంకాల వారు పెట్టుకున్నాడు, సుంకాల వారు పెట్టుకున్నాడు. చైనా కూడా తను కూడా సుంకాల వారు అంతే పకడ్బందీగా అమెరికా మీద చేసింది. వెంటనే మళ్ళా చైనాతో రాజీ కుదిరించుకున్నాడు. అలా ఉంటుంది. మొన్నటిదాకా రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో ఉక్రెయిన్కి ఆయుధాలు ఇచ్చిందంతా అమెరికానే. ఇవాళ రష్యాతో కొలాప్స్ అయింది అమెరికా. అంటే అమెరికా వేషాలన్నీ ఎట్లుంటాయి అంటే అని చెప్తున్నాను నేను. రష్యాతో కొలాప్స్ అయింది. ఇవాళ ఉక్రెయిన్ అధ్యక్షుడితో మీ ప్రాంతం మీకు ఇన్నాళ్ళు ఆయుధాలు ఇచ్చాం, మీకు ఇన్నాళ్ళు డబ్బులు ఇచ్చాం, కాబట్టి మీ దేశంలో ఉన్న వనాలన్నీ మాకు ఇచ్చేయండి అని చెప్పేసి ఉక్రెయిన్ నీతులు చెప్తా ఉంది. మరి ఆ ఉక్రెయిన్కి నిన్నదాకా ఆయుధాలు ఎందుకు ఇచ్చావు నీతులు చెప్పేవాడివి, శాంతి అనేవాడివి. ఇలా ఉంటుంది. ఇవాళ మనకి పాకిస్తాన్ జరిగినటువంటి యుద్ధ వాతావరణంలో కూడా శాంతిని నెలకొల్పటానికి నేను చర్యలు తీసుకుంటున్నా అని చెప్తున్నటువంటి ట్రంప్ గారు పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్లు అప్పిస్తున్నాడు. పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్లు అంటే మన కరెన్సీలో ఎనిమిది వేల కోట్ల రూపాయల దగ్గర దగ్గర అప్పిస్తున్నాడు. ఎందుకు పాకిస్తాన్కి అప్పిస్తాడు? మళ్ళీ పాకిస్తాన్ ఏం చేస్తుంది? అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కుంటుంది. అదే డబ్బులతో, అప్పు తీసుకున్న డబ్బులతో ఐఎంఎఫ్ నుంచి తీసుకున్న డబ్బులతోటి మళ్ళీ అమెరికా దగ్గర ఆయుధాలు కొనుక్కుంటుంది. అంటే తన డబ్బు మళ్ళీ తన దగ్గరికే వస్తుంది, తన ఆయుధ ఆయుధాలు అమ్ముడు పోతాయి, తన డబ్బు తన దగ్గరికే వస్తుంది, పాకిస్తాన్ అప్పు ఉన్నట్టు అవుతుంది, తన ఆయుధాలు అమ్ముడు పోతాయి, పాకిస్తాన్ తన చేతుల్లో ఉండిపోతుంది అనేది ట్రంప్ యొక్క ప్లాన్. ఏం చేస్తాడు రేపు పాకిస్తాన్ అప్పు తీర్చలేదు కాబట్టి, తీర్చే పరిస్థితి లేదు కాబట్టి పాకిస్తాన్లో ఉన్నటువంటి ఏదో వనరుని అమెరికా చేతిలో తీసుకుంటాడు. ఇలా ఉక్రెయిన్లో కనుక వనరులు కనుక ఎలా అమెరికా తన చేతిలో తీసుకుంటుందో, యుద్ధం జరిగినప్పుడు ఉక్రెయిన్కి ఆయుధాలు ఇచ్చింది. ఇవాళ ఒక యుద్ధం చేయలేని పరిస్థితులు, ఇంకా ఆయుధాలు కొనలేని పరిస్థితులు, డబ్బులు కట్టలేని పరిస్థితులు ఉక్రెయిన్ ఉంటే ఉక్రెయిన్లో ఉన్నటువంటి వనరులన్నీ అమెరికా తన చేతిలోకి ఎలా తీసుకుంటుందో, అలానే రేపు పాకిస్తాన్లో ఉన్నటువంటి వనరులని కానీ భూభాగాన్ని కానీ అమెరికా తన చేతిలో తీసుకుంటుంది. అంటే ప్రపంచంలో చాలా దేశాలని తన బానిసలుగా మార్చుకోవడం కోసం అమెరికా చేసే ఎత్తుగడలు ఇలా ఉంటాయి. నిజానికి ఉగ్రవాదాన్ని పెంచింది పోషించింది అమెరికానే. బిన్ లాడెన్ని, ఆల్ ఖైదాని ఇవాళ అమెరికా పాలుపోసి పెంచింది. ఎందుకు? అప్పుడు సోవియట్ యూనియన్ పడేయాలి, సోవియట్ యూనియన్ లేకుండా చేయాలి. ఎందుకు సోవియట్ యూనియన్ ఉండకూడదు? సోవియట్ యూనియన్ అనేటువంటిది ఒక కమ్యూనిస్ట్ కంట్రీ. సమాజంలో సంపద అందరికీ భాగస్వామ్యం ఉండాలి, అందరికీ హక్కులు ఉండాలి, సంపద కొద్ది మంది చేతిలో ఉండటానికి వీల్లేదు అని చెప్పి ఆదర్శంగా చూపిస్తున్న కంట్రీ కాబట్టి ఆ కంట్రీ బతకూడదు, ఆ కంట్రీ ప్రపంచానికి ఆదర్శంగా ఉండకూడదు, ప్రపంచం మీద నా పెత్తనం ఉండాలి, పెట్టుబడిదారి ఆర్థిక వ్యవస్థ నడవాలి, సంపద కొద్ది మంది చేతుల్లోనే ఉండాలి, కంపెనీల యజమానులే ఆ అధికారంలోకి రావాలి, అధ్యక్షులు కావాలి, ప్రధానులు కావాలి, డబ్బు పెట్టగలిగిన వాడే రాజకీయాల్లో నిలబడగలగాలి, వ్యవస్థ వ్యవస్థని ఏలగలగాలి, ప్రజలంతా వాళ్ళకాడ ఉద్యోగులుగా బానిసలుగా బతకాలి. ఈ ఆలోచనతో ఉన్నటువంటి అమెరికా ఆ రోజు కమ్యూనిజం మతాన్ని వ్యతిరేకిస్తుంది కాబట్టి మత ప్రేరేపితమైనటువంటి తీవ్రవాదాన్ని తయారు చేసి కమ్యూనిస్టుల మీద దాడి చేపించేసి, ఆ రోజు సోవియట్ యూనియన్ పతనం చేపించేసి, రకరకాల భావోద్వేగాలను పంచి కమ్యూనిజాన్ని పతనం చేసేసి ఈ అమెరికాను పెంచి పోషించింది తీవ్రవాదాన్ని అమెరికా అనేది. అమెరికా బ్రిటన్ రెండు కలిసి చేసాయి. తర్వాత అదే తీవ్రవాదం మళ్ళీ అదే అమెరికాని కాటేసింది. రెండు వేల ఒకటిలో ట్విన్ టవర్స్ మీద దాడి, పెంటగాన్ మీద దాడి, మూడు వేల మంది అమెరికన్లు చనిపోయారు. ఇవాళ అమెరికాకి పౌరుషం ఉంటే ఇవాళ భారతదేశం ఏం చేస్తుంది? ఇరవై ఆరు మంది భారతీయులను చంపినందుకు పాకిస్తాన్లో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి, అక్కడ శిక్షణ జరుగుతుంది, అక్కడ రక్షణ ఉంది, అక్కడే క్యాంపులు ఉన్నాయని తెలుసుకొని అక్కడికి పోయేసి వాళ్ళని ధ్వంసం చేసి వచ్చాం మనం. వంద మంది తీవ్రవాదుల్ని మట్టు పెట్టి వచ్చాం మనం. మన కెపాసిటీ అది. మన వాళ్ళు ఇరవై ఆరు మందిని చంపినందుకు మనం వంద మందిని వాళ్ళ దేశంలో పోయి చంపేసి వచ్చాం. ఇవాళ మరి అమెరికాకు కూడా పవర్స్ ఉండాలిగా. నా వాళ్ళని కూడా తీవ్రవాదం మూడు వేల మందిని పొట్టన పెట్టుకుంది రెండు వేల ఒకటిలో, నేను ఇంకా ఏం చేయలేదు. ఇవాళ ఇదే తీవ్రవాదాన్ని నేను కూడా అంతమొందించాలి, నేను కూడా ఉగ్రవాదానికి వ్యతిరేకిని కదా అని చెప్పేసి పాకిస్తాన్ డబ్బులు ఇవ్వటం ఆఫ్ చేసి, నీకు డబ్బులు ఇస్తే నువ్వు ఆయుధాలు కొనుక్కుంటావు, ఆయుధాలు కొనుక్కొని టెర్రరిస్టులకి ఇస్తావు, టెర్రరిస్టులకి రక్షణ ఇస్తావు, శిక్షణ ఇస్తావు, డబ్బులు ఇస్తావు, అందుకని నీకు డబ్బులు ఇవ్వను నేను. అసలు నీ దేశంలో ఉగ్రవాదం పోవాలి, భారతదేశం ఉగ్రవాదాన్ని చూపించింది, నీ నీ దేశంలో ఉన్నారు ఉగ్రవాదులు అని చూపించింది, కాబట్టి వాళ్ళందరినీ కొలాప్స్ చేయి, వాళ్ళందరినీ లేకుండా చేయి, తర్వాత అప్పుకురా అని చెప్పాలి కదా. పెద్దన్న చెప్పాలి కదా మాట.
శాంతి దూత చెప్పాలి కదా మాట, నిజాయితీ ఉంటే చెప్పాలి కదా మాట. పైగా డబ్బులు ఇస్తున్నాడు, పైగా భారతదేశాన్ని రెచ్చగొడుతున్నాడు, భారతదేశంలో వచ్చే పెట్టుబడులను ఆపే ప్రయత్నం చేస్తున్నాడు. భారతదేశ విదేశాంగ శాఖ చాలా క్లియర్గా చెప్పింది, యాపిల్ సంస్థ మమ్మల్ని అప్రోచ్ అయింది, ఉత్తరప్రదేశ్లో పెట్టుబడి పెడతా ఉన్నది. ఇలా భారతదేశం పెట్టుబడులకి మంచి స్వర్గధామం, ఎందుకంటే యాపిల్ ఫోన్లలో ఎక్కువ వినియోగదారులు భారతీయ కస్టమర్సే. యాపిల్ ఫోన్లు ఎక్కువ వాడుతుంది భారతీయ కస్టమర్సే. ఎందుకంటే మనకు నూట నలభై కోట్ల మంది జనాభా ఉన్నారు. నూట నలభై కోట్ల ఫోన్లు అమ్ముడుపోయే అవకాశం భారతదేశంలో ఉంది. వంద కోట్లకు పైగా ఫోన్లు అమ్ముడుపోయేటువంటి అవకాశం భారతదేశంలో ఉంది. ఎందుకంటే మనిషికి రెండు ఫోన్లు ఉన్నటువంటి చాలామంది ఉన్నారు కదా. కాబట్టి భారతదేశంలో యాపిల్కి ఒక మార్కెట్ ఉంది, కనపడుతుంది వాళ్ళ కళ్ళ ముందు కంపెనీకి. కాబట్టి ఎవడు వద్దన్నా, ఎవడు కాదన్నా, ఎవడు పులలేసినా, ఇంకెవడు రకరకాల ప్రయత్నాలు చేసినా భారతదేశంలో కంపెనీలు అవంతట అవే వస్తాయి. భారతదేశం అనేది ప్రపంచానికి బిగ్ మార్కెట్. అది చైనాకైనా అమెరికాకైనా అర్థం కావాల్సింది ఏంటి అంటే భారతదేశం అనేది ఒక పెద్ద మార్కెట్. ఇవాళ చైనాకి చైనా పాకిస్తాన్ సపోర్ట్ చేస్తుంది, కానీ చైనాకి ఏదైనా పెద్ద మార్కెట్ ఉందంటే అది ప్రపంచంలో భారతదేశం. అమెరికాకి ఏదైనా పెద్ద మార్కెట్ ఉందంటే అది భారతదేశం. అదేసారి గుర్తుపెట్టుకోవాలి. ప్రపంచాలు మన దేశాల మధ్య, పాకిస్తాన్కి మనకి మధ్య ఉన్న యుద్ధ వాతావరణాన్ని వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు, వాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఎవడు స్వార్థం వాడు చూసుకుంటున్నాడు. సరే, ఆ దేశాలు స్వార్థమే చూసుకుంటాయి, కానీ కుటిల యత్నాలు తప్పు కదా, కుటిల నీతి తప్పు కదా. పెద్దరికం పెద్దరికంలాగా ఉండాలి. ఇలా యాపిల్ కంపెనీని ఆపబోతున్నట్టు ట్రంప్ చెప్తా ఉన్నారు. ఆగేదే లేదు, తగ్గేదే లేదు భారతదేశం చెప్తా ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై రెండులో కూడా భారతదేశానికి పాకిస్తాన్కి యుద్ధం జరిగినప్పుడు అమెరికా పాకిస్తాన్ పక్కనే ఉంది, అమెరికా పాకిస్తాన్ పక్కనే ఉంది. ఆ రోజు రష్యా మనతో ఉంది. ఆ రోజు అమెరికా సహాయం తీసుకున్న పాకిస్తాన్ ఓడిపోయింది, మనం గెలిచాం. డెబ్బై రెండులో జరిగిన చరిత్ర అమెరికా గుర్తుపెట్టుకోవాలి. రెండు వేల ఒకటిలో అమెరికా మీద జరిగిన దాడి అమెరికా గుర్తుపెట్టుకోవాలి. అమెరికా నిజానికి చిత్తశుద్ధి ఉంటే, పెద్దన్న అనుకుంటే ఉగ్రవాదం మీద పోరాటం చేయాలి, భారతదేశంతో కలిసి రావాలి, పాకిస్తాన్ డబ్బులు ఇవ్వటం మానేసుకోవాలి, భారతదేశంలో పెట్టుబడులు పెట్టాలి. భారతదేశానికి అవసరమైతే ఆ పాకిస్తాన్కి ఇచ్చే డబ్బు ఏదో భారతదేశానికి ఇస్తే ఇవాళ భారతదేశం ఫైనాన్షియల్గా చాలా డెవలప్ అవుతున్న కంట్రీ, రేపొద్దున బిగ్ మార్కెట్ కూడా అది అమెరికా ఆలోచించుకుంటే చాలా మంచిది.